Parvathipuram Manyam జిల్లా కురుపాం మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమంలో గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. శివడ నుండి రాముడు గూడ గిరిశిఖర గ్రామానికి 90 లక్షల రూపాయలను 1.60 కిలోమీటర్లకు, అలాగే రాముడు గూడ నుంచి కీడవాయ్ గ్రామానికి 2 కోట్ల వ్యయంతో 3.20 కిలోమీటర్లకు, మొత్తం 4.8 కిలోమీటర్ల నూతన రహదారులను శుక్రవారం మంత్రి సంధ్యారాణి, ఎమ్మెల్యేలు Jagadeeswari, Jayakrishna, GC chairman Kidari Shravan Kumar, TDP రాష్ట్ర కార్యదర్శి వీరేష్ చంద్రదేవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ గిరిజన ప్రాంతంలో రోడ్డు కనెక్టివిటీని ఏర్పాటు చేసి గిరిజనులకు మౌలిక సదుపాయాలు కల్పించడమే తెలుగుదేశం ప్రభుత్వ లక్ష్యమన్నారు. గత వైసీపీ ప్రభుత్వం గిరిజన ప్రాంతాలకు సరైన రహదారులు వేయని పరిస్థితి ఏర్పడేదని మంత్రి సంధ్యారాణి అన్నారు. గిరిజన ప్రాంతాల్లో డోలి కష్టాలు లేకుండా ప్రతి గిరిజన గ్రామానికి రహదారి నిర్మిస్తామన్నారు. కుంకి ఏనుగులు రప్పించి ఏనుగులను ఈ ప్రాంతం నుంచి అడవులకు తరలించే విధంగా అటవీ శాఖ అధికారులతో కూడా మాట్లాడినమన్నారు. ఏనుగులను తరలించడానికి అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కూడా సానుకూలంగా స్పందించారని సంధ్యారాణి తెలిపారు. పూర్ణపడు లాబేస్ వంతెన త్వరలోనే పనులు ప్రారంభించి పూర్తి చేస్తామని సంధ్యారాణి పేర్కొన్నారు.
ఈరోజు మన రోడ్డు శంకుస్థాపన ఇంతకు పూర్వం చేసుకున్నాం. ఈరోజు రోడ్డు ప్రారంభోత్సవానికి మేము అందరం వచ్చాం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు నా సోదరి కురుపాం శాసనసభ్యురాలు, రాష్ట్ర విప్ నా సోదరి. ఇవి కాకుండా ఎన్ఆర్జిఎస్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి, మీ అందరికీ తెలుసు. ఎన్ఆర్జిఎస్ వర్క్స్ ఒక పక్క, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వాటర్ ఇవ్వడం ఒక పక్క, తర్వాత ఈ రోడ్లు ఒక పక్క, ఇవన్నీ జరుగుతున్నటువంటి సమయంలో ఎక్కడైనా ఏ గిరిజన గ్రామంలో నీళ్లు లేకపోతే తాగడానికి ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఎక్కడైనా త్రాగునీరు సమస్య ఉంటే అవి ఖచ్చితంగా చేస్తామని సభాముఖంగా మీ అందరికీ మళ్ళీ మాటిస్తున్నాం. మేము కొంపలో పడుకుంటే వీళ్ళు మాత్రం వీళ్ళ ఇళ్లలోనే, ఇంకెక్కడ బయటకు రావడాలు లేవు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్లనే 151 సీట్ల నుంచి ఎన్ని సీట్లు వచ్చాయి? మధ్యలో 5 ఎగిరిపోయింది, 11 రెడ్డి అయిపోయింది ఇప్పుడు ఆయన. కాబట్టి మీరందరూ కూడా మీ ఇంటి వద్దకే ఈరోజు సేవలు వస్తున్నాయి, మీ అందరికీ తెలుసు.
గౌరవ లోకేష్ బాబు గారు మీ ఇంటికే మీ సేవలు వస్తున్నాయి. ఎందుకంటే ఫోన్లో అందరూ కూడా నెంబర్ నోట్ చేసుకుంటే, ఫీడ్ చేసుకుంటే మనకి ఏం కావాలి అంటే ఎలా ఫీడ్ చేయాలంటే అది ఆ విధంగా వస్తుంది. కాబట్టి ఆ ట్రైనింగ్ కూడా అతి త్వరలో మీ అందరికి కూడా ఇస్తారు. అలాగే P4 అనేది ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, మీ అందరికీ తెలుసు. ఆయన ఏది ఆలోచించినా 20 ఏళ్ల తర్వాత ఎంత ఉపయోగపడుతుంది, 20 ఏళ్ల తర్వాత దాని తాలూకా ఫలాలు మనం చూస్తూ ఉంటాం. ఆయన ఆలోచించినటువంటి ఆ రోజు హైదరాబాద్ లో హైటెక్ సిటీలో ఎవరు అక్కడ ఎక్కడ ఎవరు వెళ్తారండి అన్నారు. ఈ రోజు హైదరాబాద్ వెళ్ళగలమా? హైటెక్ సిటీలో చూడగలమా? మనం అసలు అడుగు పెట్టగలుగుతున్నామా? అది అద్భుతంగా తయారైపోయింది. ఎంతో పూర్వం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
మీ అందరూ ఎంతో ఆదరించి అభిమానించి మనమందరం కూడా మన గిరిజనులు గెలాలి అని చెప్పి ఒక సంకల్పంతో మీరు ఓట్లు వేసి ఈ రోజు మాకందరూ ఎమ్మెల్యేలుగా గెలిపించి ఈ రోజు ఈ స్థానంలో ఉన్నాం. మరి ఏదైనా మీ సమస్యలు ఉంటే తప్పకుండా ఆమె దృష్టిలోకి మీరందరూ తీసుకురావాలని మీకు నేను కోరుకుంటున్నాను. అమ్మా, ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ఏరియాలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు వస్తుంది. ఆ ఇంటికి మరి ఏ విధంగా అయితే బిల్లు అనేది కూడా తప్పకుండా చేయడం జరుగుతున్నారు. అధికారులు కూడా మరి ఎవరు ఏం చెప్పినా సరే తప్పకుండా స్పందించి మరి ఆ బిల్లును కూడా వెంటనే చేయడం జరుగుతుంది. అలాగే రోడ్లు అయితేనేమి, కల్వర్ట్లు అయితేనేమి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గోశాలలు అయితేనేమి, మరి నీటి తొట్టెలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నా కురుపాం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా అందడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మంచి పరిపాలన, మంచి ప్రభుత్వం వచ్చిందని కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనమే ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క నాయకులు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ కూడా పంచడం జరుగుతుంది. గతంలో చూసుకుంటే మరి ఏ విధంగా చేసేవారో మనకే తెలియదు, ఆ పెన్షన్ ఎప్పుడు వస్తాయో తెలియదు. కానీ ఈ రోజు మనమే నాయకులు 1వ తారీఖు కన్నా ముందుగానే ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మరి కూటమి ప్రభుత్వాన్ని మరి ఇంకా వీళ్ళంతమంది ఆదరించి అభిమానించి ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనకి ఇంకా కొన్ని కొన్ని రోడ్లు మిగిలిపోయి ఉన్నాయి. ఆ రోడ్లు కూడా పూర్తి చేయవలసిందిగా మీకు కోరుతున్నాను. అలాగే కొన్ని హౌసింగ్ ఉండిపోయాయి, అవి కూడా చేయవలసింది.